అత్యధిక పారితోషికం అందుకున్న మహానటుడు, ఇండస్ట్రీలో అత్యధికంగా మోసపోయిన నటుడు. తెలుగు సినిమా ఇండస్ట్రీ మొదలైన కొత్తల్లో తొలితరం నటులు అంటే గుర్తుకు వచ్చేది Chittoor Nagaiah. నటుడిగానే కాకుండా సంగీతకర్తగా, గాయకుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా ఇండస్ట్రీలో బహుముఖ పాత్రను పోషించాడు. పోతన, త్యాగయ్య, వేమన, రామదాసు వంటి పాత్రలో ఆయన జీవించాడనే చెప్పాలి. చిత్ర పరిశ్రమలో ఆయన దాదాపు 339 సినిమాలలో నటించాడు. ఇక 1938లో గృహలక్ష్మి అనే సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైన Chittoor Nagaiah 1939లో స్థాపించిన వాహిని స్టూడియోస్ నిర్మించిన పలు సినిమాలలో నటించారు. ఆ సంస్థలో కేవలం నటుడిగానే కాకుండా పలు విభాగాల్లోనూ పనిచేసి శభాష్ అనిపించుకున్నారు. వాహిని స్టూడియోస్ ఇచ్చిన కిక్కుతో సొంతంగా రేణుకా ఫిల్మ్స్ అనే సంస్థను ప్రారంభించి పలు చిత్రాలను నిర్మించారు. నాటి కాలంలో పలువురి రాజుల వద్ద ఆయన గౌరవ పురస్కారాలను కూడా అందుకున్నారు. అంతేకాదండోయ్, దక్షిణ భారతదేశంలో తొలిసారిగా పద్మశ్రీ అవార్డు అందుకున్న నటుడు కూడా చిత్తూరు నాగయ్యే కావటం ఇక్కడ పెద్ద విశేషం. ఇక Chittoor Nagaiah 1904లో గుంటూరు జిల్లా రేపల్లెలో జన్మించాడు. నాగయ్య పుట్టడానికి ముందు నలుగురు పిల్లలు పుట్టి మరణించారు. నాగదోషం కారణంగానే కుటుంబంలో ఎటువంటి సంఘటనలు జరుగుతున్నాయని గ్రహించిన అమ్మా నాన్నలు దోష పరిహారార్థం నాగప్రతిష్ఠ చేసి పూజలు చేయించారు. ఈ పూజల ఫలితంగానే నాగయ్య జన్మించాడు. నాగయ్యకు పెద్దలు పెట్టిన పేరు నాగేశ్వరం. ఇక నాగయ్య తండ్రి రామలింగేశ్వర శర్మ పూర్వీకులు యజ్ఞవేదాలు చేసేవారు. ఆస్తిపాస్తులు కలిగి ఉండేవారు. కాలక్రమేణా ఆస్తులు కరిగిపోయాయి. నాగయ్య దగ్గరికి వచ్చేసరికి ఏమీ లేకపోవటంతో కుమారుడిని రేపల్లె నుంచి చిత్తూరు జిల్లా కుప్పం సమీపంలో ఉండే తన అమ్మమ్మ ఊరికి పంపించారు. ఇక నాగయ్య తండ్రి రైల్వేలో రెవెన్యూ ఉద్యోగిగా ఉంటూ జీవితాన్ని వెల్లదీసేవారు. నాగయ్య అమ్మమ్మ వద్దే ఉండి చదువుకున్నాడు. ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు వేద అధ్యయనం చేశాడు. హరికథలతో పాటు వయోలిన్ కూడా నేర్చుకున్నాడు. ఇక కుప్పం నుంచి చిత్తూరుకు వెళ్ళిన నాగయ్య సంగీతంలో మరిన్ని మెలకువలు నేర్చుకున్నాడు. పాఠాలతో పాటు నాటకాల్లోనూ ఆసక్తి చూపించారు. చిత్తూరుకు చెందిన వెంకట మునిరెడ్డి అనే వ్యక్తి సిఫార్సుతో తిరుమల తిరుపతి దేవస్థానం మహంతు ప్రయాగదాసు ద్వారా దేవస్థానం ఉపకార వేతనం దక్కింది. ఈ ఉపకార వేతనం పొందుతూనే ఉన్నత విద్యను అభ్యసించాలని అనుకున్నాడు. అనేక కష్టాలు పడి BA డిగ్రీని ఆయన పూర్తి చేశాడు.
ఇక Chittoor Nagaiah చదువుతూ ఉండగా నాటకాలపై అభిలాష పెంచుకున్నారు. సురభి నాటక మండలి భక్త ప్రహ్లాద నాటకంలో ప్రహ్లాదుడి వేషం ఆయన వేశారు. అదే ఆయనకు మలుపు తిప్పిన వేషం. అక్కడి నుంచే ఆయన నాటక యాత్ర మొదలైంది. చిత్తూరులోని రామవిలాస సభ భవన నిర్మాణం కోసం సారంగధర నాటకం ఆయన వేశారు. ఈ వేషం ద్వారా వచ్చిన 850 రూపాయలతో సభలో ఓ మందిరాన్ని నిర్మించారు. తంబలపల్లి నారాయణరెడ్డి ఆశీస్సులతో పలు పద్యాలు పాటలు పాడుతూ కొంత సంపాదించుకునేవాడు. ఆ సంపాదనతో కుటుంబాన్ని పోషించుకునేవాడు అతను. ఇక బిఏ చదివే రోజుల్లో ఆయన పలు నాటకాలు కూడా ప్రదర్శించారు. పురుష పాత్రలతో పాటు సావిత్రి, దమయంతి, చిత్రాంగి వంటి మహిళా వేషాలు వేసి శభాష్ అనిపించుకున్నారు. రామదాసులో కబీరు ఆయన నటనా తీరును మెచ్చుకున్న కాశీనాథుని నాగేశ్వరరావు చిత్తూరు నాగయ్యకు రంగభూషణ అనే బిరుదుతో సత్కరించారు. సినీ రంగ ప్రవేశం ముందు వరకు కూడా ఆయన పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. రెండుసార్లు వివాహం చేసుకున్న ఆయన ఇద్దరు భార్యలు కూడా కానుపు సమయంలో మరణించారు. అక్కడి నుంచి రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి వచ్చిన తర్వాతే చిత్తూరు నాగయ్యలో మార్పు వచ్చింది. ఇక సినీ అవకాశాల కోసం మద్రాస్ వెళ్ళిన చిత్తూరు నాగయ్యకు పలు అవకాశాలు చేజేతులా జారిపోయాయి. అయినప్పటికీ పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నించాడు. 1938లో హెచ్ఎం రెడ్డి గృహలక్ష్మి సినిమాలో అవకాశం లభించింది. ఆ సినిమాలో ఆయన పాడిన పాటలు సినిమాకే హైలైట్. అప్పటి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం రాలేదు. తెర ముందు కనిపించే ముందే 24 క్రాఫ్ట్స్లో పనిచేసి మంచి అనుభవం ఆయన సంపాదించుకున్నాడు. 1939లో వందే మాతరం, 1940లో సుమంగలి, 1941లో దేవత, ఇలా ఎన్నో చిత్రాల్లో ఆయన నటించాడు. అయితే ఆయనకు పేరు తెచ్చిపెట్టిన సినిమాలు వేమన, పోతన, త్యాగరాజు వంటి పాత్రలు ఇంకా ఆ సినిమాలు. ఏదేమైనప్పటికీ తెలుగు, తమిళ చిత్రాల్లో అత్యధిక పారితోషికం అందుకున్న తొలితరం కథానాయకుడిగా ఆయన పేరు తెచ్చుకున్నారు. కానీ చివరి దశలో కేవలం 100 రూపాయల కోసం కూడా నటించారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. చుట్టూ ఎందరో గోముఖ వ్యాఘ్రాలు ఉంటాయని, అందరినీ ఎట్టి పరిస్థితిలోనూ నమ్మొద్దని హితవు పలికారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.